నమస్తే, Seema News కు స్వాగతం. వార్తల్లోని వివరాల్లోకి వెళ్తే, సోమవారం కలెక్టరేట్ సునైనా ఆడిటోరియంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా జిల్లా కలెక్టర్ ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. ఫిర్యాదుల స్వీకరణ అనంతరం జిల్లా కలెక్టర్ ఫిర్యాదుల పరిష్కారంపై అధికారులతో సమీక్షించారు. పీజీఆర్ఎస్ లాగిన్ లో వచ్చిన అర్జీలను ఎప్పటికప్పుడు చూడాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు.
జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా మాట్లాడుతూ పెండింగ్ లో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. రీఓపెన్ కేసులకు సంబంధించి తొంభై ఆరు అర్జీలు రీఓపెన్ అయ్యాయని, అందులో పత్తికొండ ఆర్డీఓ వద్ద ముప్పై ఐదు, సబ్ కలెక్టర్ ఆదోని వద్ద ఇరవై ఏడు ఉన్నాయని, వాటిని నాణ్యతతో పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. సీఎంఓ గ్రీవెన్స్లకు సంబంధించి ఆర్డీఓ కర్నూలు వద్ద పద్దెనిమిది, పత్తికొండ ఆర్డీఓ వద్ద పన్నెండు, సబ్ కలెక్టర్ ఆదోని వద్ద పది, వ్యవసాయ అధికారి వద్ద రెండు, జిల్లా రిజిస్ట్రార్, సివిల్ సప్లైస్ డిఎస్ఓ, డ్వామా వద్ద ఒక్కొక్క దరఖాస్తు చొప్పున పెండింగ్లో ఉన్నాయని, వీటిని త్వరితగతిన పరిష్కరించాలన్నారు. సమావేశంలో joint collector doctor B Navya, assistant collector Challa Kalyani, incharge D R O B K Venkateswarlu, deputy collector Srinivasulu, జిల్లా స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.